బ్రేకింగ్ న్యూస్, ఘోరం జరిగిపోయింది. ఎన్టీఆర్ దేవర సినిమా చూస్తూ అభిమాని మృతి చెందాడు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి కడపలో ఈ సంఘటన చో చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మృతుడు సీకే దిన్నె మండలం జమాల్పల్లికి చెందిన మస్తాన్ వదిలిగా గుర్తించారు. దేవర రిలీజ్ సందర్భంగా కడపలోని అప్సర్ థియేటర్లో అభిమానుల కోసం స్పెషల్ షో వేశారు. దీనికి వచ్చిన మస్తాన్ మూవీ చూస్తూ కేకలు వేస్తూ ఎంజాయ్ చేశాడు. ఊహించని విధంగా ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. వెంటనే దగ్గరలోని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. కానీ అప్పటికే మృతి చెందినట్లుగా డాక్టర్లు గుర్తించారు. ఇప్పుడు ఈ విషయం తెలిసి దీంతో ఎన్టీఆర్ అభిమానుల మధ్య విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక కడపలోని పాత బస్టాండ్ దగ్గర నుంచి రాజా థియేటర్లో అర్ధరాత్రి ఫ్యాన్స్ యాజమాన్యం మధ్య గొడవ జరిగింది. చాలా మంది టికెట్లు లేకుండా థియేటర్ లోపలికి ప్రవేశించడంతో పూర్తిగా హాలు పూర్తిగా నిండిపోయింది. ఈ క్రమంలో కొందరు ఫ్యాన్స్ సిబ్బందిని మరి చితకబాదారు. అలాగే తెర ముందు కూడా పలువురు యువకులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. పోలీసులు రంగప్రవేశం చేసి టికెట్ లేని వారిని బయటకు పంపించడంతో గొడవలు సర్దుమణిగాయి. ఈ క్రమంలోనే చాలా మంది మరి యువకులకు గాయాలయ్యాయి. వీళ్ల వల్ల సినిమా చూడడానికి వచ్చిన మిగిలిన ప్రేక్షకులు బెదిరిపోయారు. యువకులు తీరుతో షో ఆలస్యంగా నడవడమే కాకుండా అర్ధాంతరంగా మధ్యలోనే షోను కాసేపు నిలిపివేయాల్సి వచ్చింది. ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి అభిమానులు ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.